ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం స్తోత్రం తండ్రి, నేను ఇప్పుడు వాక్యం చెప్పబోతుండగా మీ ఆత్మతో నన్ను నింపి వాక్యం విన్న ప్రతి బిడ్డ యొక్క హృదయంలో నూరంతల ఫలం దయచేయమని ఈ చిన్న ప్రార్థన నజరేయుడైన యేసునామంలో అతిమిక్కిలి వినయపూర్వకంగా బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు మనము కీర్తనల గ్రంథము తొమ్మిదవ అధ్యాయం గురించి ధ్యానించుకుందాం. నా పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా, నీ అద్భుత కార్యములన్నింటినీ నేను వివరించెదను. మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను, నీ నామమును కీర్తించెదను. పై ఒకటి రెండు వచనాలలో దావీదు తన మనసులో నుంచి వచ్చే స్తుతిని, సంతోషాన్ని బయటకు తీసుకువచ్చారు. ఇక్కడ మనకు ఇక్కడ మన రక్షణే అన్నిటికంటే అద్భుతమైన కార్యము. నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు. నీవు సింహాసన ఆసీనుడివై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు. ఆరు ఏడు అధ్యాయాల్లో దావీదు, ఇదిగో నీవు న్యాయమైన దేవుడు, న్యాయమును బట్టి నీతిని విధిస్తావు, ఎవరైనాను మళ్ళని ఎడల నీ బాణమును సిద్ధము చేసుకుని ఉన్నావు అని చెప్పుచున్నారు. కాబట్టి నా శత్రువులు వెనుకకు మళ్ళుదురు, నీ సన్నిధిని వారు జోగుపడి నశించెదరు. ఎందుకు వారు వెనక్కి వెళ్ళిపోతున్నారంటే నీవు న్యాయాధిపతివైన దేవుడు కనుక శత్రువు వెనకకు వెళ్ళిపోతారు, నీవే వారికి తీర్పు తీరుస్తావు. నీవు అన్ని జనులను గద్దించి ఉన్నావు, దుష్టులను నశింపజేయుచున్నావు, వారి పేరు ఎన్నటికీ ఉండకుండా తుడుపు పెట్టి ఉన్నావు. అన్ని జనులు దేవుణ్ణి తెలుసుకోకుండా సృష్టమును పూజిస్తున్నారు కనుక దేవుడు వారిని గద్దిస్తున్నారు. ఆరో వచనం, శత్రువులు నశించిరి, వారు ఎన్నడూ ఉండకుండా నిర్మూలమైరి. నీవు పెల్లగింపబడిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను. సొదొమ గొమొర్రా వాళ్ళు దుష్టులుగా ఉన్నారు, వారు దేవునికి విరుద్ధమైన పనులు చేశారు, అవిశ్వాసులుగా ఉన్నారు. కాబట్టి అటువంటి పట్టణాన్ని దేవుడు పెల్లగి పెల్లగించేస్తున్నారు. ఏడో వచనం, యెహోవా శాశ్వతంగా సింహాసన ఆసీనుడివై ఉన్నాడు, న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు. దేవుడు నిత్యత్వము నుండి నిత్యత్వమునకు ఉన్నవాడు, ఆయన ఉన్నవాడు అనువాడు అయిన దేవుడు. అందుకే శాశ్వతముగా అన్న మాట వినబడుతుంది. ఆయన న్యాయాధిపతి. యెహోవా నీతిని బట్టి లోకమును తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును. దేవుడు ఏ తీర్పు తీర్చినా అది సరైన విధానంలో ఉంటుంది. దాన్నే మనము నీతి అని అంటాము. అంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. అదేంటది దేవుడు అదేంటది దేవుడు ఇలా న్యాయం తీరుస్తున్నారు, తప్పు చేసిన వాళ్ళను వదిలేస్తున్నారు, తప్పు చేయకుండా ఉండే వాళ్ళు తొందరగా చనిపోతున్నారు. అది మన మానవ మేధస్సుకు అందదు. కానీ మహిమలో దేవుని దగ్గరకు వెళితే దేవుని న్యాయ విధులు అన్నీ ప్రత్యక్షంగా అర్థమవుతాయి. అప్పుడు మనము దేవుణ్ణి కొనియాడుతాము. నలిగిన వారికి తాను మహాదుర్గముగను, ఆపత్కాలంలో వారికి మహాదుర్గమగును. విరిగి నలిగిన హృదయము గల వారికి ఛేదించడానికి వీలులేని మహాదుర్గంగా ఆయన ఉంటారు. ఆపత్కాలంలో అంటే ఎప్పుడైతే సాతాను వలన మనకు ఆపద వస్తుందో దేవుడు మనకు దుర్గంగా ఉంటారు. ఆ దుర్గములోకి మనం వెళ్ళాలంటే విశ్వాసము ద్వారా ప్రవేశము. ఆ దుర్గము మనకు రక్షణగా ఉంటుంది.
యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టివాడవు కావు. కావున నీ నామము నెరిగిన వారు నిన్ను నమ్ముకుందురు. దినమెల్లా ఆయన చేయి చా చేయి చాచి వెయిట్ చేస్తున్నారు. కనుక ఎవరైతే ఆయన్ను ఆశ్రయిస్తారో వాళ్ళను ఎప్పుడూ విడిచిపెట్టరు దేవుడు. ఆయన నామమును ఎరిగిన వారు అంటే ఎవరైతే దేవుని గూర్చి పూర్తిగా తెలుసుకుంటారో వారు విశ్వాసంతో వచ్చి ఆయనలో విశ్వాసములో కొనసాగుతారు. సియోను వాసి అయిన యెహోవాను కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి. అటువంటి దేవుడైన యెహోవాను కీర్తించాలి. ఆయన నామమును గూర్చి అందరికీ చెప్పాలి. సృష్టి అంతటికీ రాజుగా యేసుప్రభు సియోను వాసి అయిపోయారు. పరలోకపు సియోను యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్యాలెస్ అంటే పట్టణము. ఆయన రక్తాపరాధమును గూర్చి విచారణ చేయనప్పుడు బాధపరచుబడువారిని జ్ఞాపకం చేసుకొనును, వారి మొరను ఆయన మరువడు. ప్రకటన గ్రంథము ఆరు తొమ్మిది వచనాల్లో ఐదవ ముద్ర విప్పినప్పుడు జరిగినది. ఆయన ఐదవ ముద్ర విప్పినప్పుడు వాక్యము నిమిత్తమును తాను ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము కింద చూసి చూచితిని. వారు, నాదా, సత్యస్వరూపి, పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి. తెల్లని వస్త్రములు వారిలో ప్రతివానికి ఇయ్యబడెను. మరియు వారి వలననే చంపబడబో వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తి అగు వరకు ఇంకా కొంచెము కాలము విశ్రమింపవలనని వారితో చెప్పబడెను. వీళ్ళంతా ఏమంటున్నారంటే, మా రక్తాన్ని భూమి మీద చిందింపజేసిన వారికి శిక్ష వేయకుండా ఇంకా ఎందుకు వెయిట్ చేస్తున్నావు దేవా పరిశుద్ధుడా అని ప్రార్థన. అది ప్రార్థన. దానికి జవాబు ఏమంటున్నారంటే, దేవుడు ఇంకా కొంతమంది అలాగా చనిపోవాలనుకుంటున్న అనుకుంటున్నారు అంటే లెక్క పూర్తి అవ్వాలి అంటున్నారు. మనము అప్పుడే శిక్ష విధించాలని అనుకుంటాము. కానీ నిత్యత్వంలో ఉన్న దేవుడు మనల్ని సృష్టించిన సృష్టికర్త కాబట్టి ఆయన ప్రణాళిక ఆయన ప్రణాళికలన్నీ దీర్ఘంగా ఉంటాయి. ఆయన కాలము ప్రణాళిక వారికి శిక్ష విధి విధించబోతు ఆయన ప్రణాళిక ప్రకారం శిక్ష విధించబోతున్నారు. నేను నీ కీర్తి అంతటిని ప్రసిద్ధి చేయుచు సియోను కుమార్తె గుమ్మములో నీ రక్షణను బట్టి హర్షించినట్లు యెహోవా నన్ను కరుణించుము. సియోను కుమార్తె గుమ్మములో అంటే ఇశ్రాయేలు ప్రజలందరి యొద్దకు వెళ్ళి నేను నీ రక్షణను బట్టి సంతోషించినట్లుగా నన్ను కరుణించవా? అది ప్రార్థనలాగా వెళ్తుంది దావీదు నుంచి. మ పద్నాలుగు వచనం, మరణము ద్వారా ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా, మరణద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా, నన్ను ద్వేషించువారు నాకు కలుగుజేయు బాధను చూడుము. యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనకు రక్షణ ఉన్నది కనుక మరణము నుండి విడిపింపబడి మనము ఉద్ధరింపబడతాము, పరలోక రాజ్యానికి చేరుకుంటాము. యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ ఏమంటున్నారంటే, నన్ను మరణానికి అప్పగించకుండా నీవు నన్ను మృతులలో నుండి లేపుతావు. నన్ను ద్వేషించేవారు అంటే రోమీయులు, ఇశ్రాయేలు ప్రజలు మొదలైన వారు యేసుక్రీస్తు ప్రభును ద్వేషించి సిలువకు అప్పగించారు. యేసుక్రీస్తు ప్రభు తండ్రికి ప్రార్థన చేస్తున్నారు, తండ్రి చూడు, నన్ను ద్వేషించువారు నాకు కలుగుజేయు బాధను చూడవా. తాను త్రవ్విన గుంటలో జనము మునిగిపోయి తాము ఒడ్డిన వలలో వారి కాలు చిక్కబడి ఉన్నది. అంటే వారు గనుక విశ్వాసంతో నా దగ్గరికి రాకపోతే ఆ సిలువ మీద నేను తీసుకున్న శిక్ష వారికి విశ్వాసం లేదు కనుక ఆ శిక్ష వారి మీదకు వెళుతుంది. ఆ శిక్ష వారి మీదకి వస్తే వాళ్ళు నరకంలో నశించిపోతారు. అంటే అవిశ్వాసుల యొక్క సాదృశ్యం ఇది.
యెహోవా ప్రత్యక్షమాయెను, ఆయన తీర్పులు తీర్చియున్నాడు. దుష్టులు తాము చేసుకున్న దానిలో చిక్కియున్నారు. తండ్రి యేసయ్యకు మొరపెట్టినప్పుడు ఆయన ప్రత్యక్షమై మరణమునకు నాకు మరణమునకు నా నా కుమారుడు వెళ్ళడానికి అవకాశం లేదు, ఆయనను నేను మృతుల్లో నుండి లేపుతాను, ఆయన తీర్పు అని తీర్పు తీర్చి ఉన్నారు. దుష్టులు అంతా నరకానికి వెళ్ళిపోతారు. దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోదురు. ఎవరైతే దేవుణ్ణి విశ్వసించరో వాళ్ళందరూ నరకానికి వెళ్ళిపోతారు. సాతాను, రోమీయులు మొదలైన వారు యేసుక్రీస్తు ప్రభుకు విరోధంగా ఆయనను పాతాళమునకు నెట్టివేయాలని ప్రయత్నిస్తే యెహోవా దేవుడు ప్రత్యక్షమై యేసుక్రీస్తు ప్రభువును మరణము నుండి విడిపించారు. కాబట్టి ఇక్కడ దావీదు తండ్రి యేసుక్రీస్తు ప్రభువును లేపడం వల్ల నేను కూడా మృతుల్లో నుండి లేచిపోతాను అంటున్నారు. దుష్టులు నరకానికి వెళ్ళిపోతారు, పాతాళమునకు దిగిపోతారు. దరిద్రులు నిత్యము మరువబడరు. బాధపరచుబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికీ నశించదు. దరిద్రులు అంటే లోకరీత్యా పేదవారుగా ఉన్నవాళ్ళు దరిద్రులు. మనము దరిద్రులం అంటే లాజరు, మనకు దరిద్రులు అంటే లాజరు గుర్తుకు రావాలి. లాజరును బ్రతుకున్నంత కాలం కుక్కలు అతన్ని నాకుతూ దరిద్రమైన పరిస్థితుల్లో అతన్ని జీవించి ఉండవచ్చు. కానీ దేవుడు అతనిని మరువలేదు. దేవుడు అతనిని అతి సంతోషకరమైన ప్రదేశంలో అబ్రహాము రొమ్మున ఆనుకునే పరిస్థితి ఆయనకు తీసుకువచ్చారు. ధనికుడు పాతాళంలోకి దిగిపోయాడు. కాబట్టి మన నిరీక్షణ నశించదు. యేసయ్య మన నిరీక్షణ. ఆయన వచ్చి మనల్ని పరలోక రాజ్యానికి తీసుకువెళతారు. అయితే పరిస్థితుల ప్రకారం వెళుతూ ఉండగా మనకు కొన్ని శ్రమలు ఉంటాయి. వాటిని మనము తేలిగ్గా తీసుకోవాలి. శ్రమయందు మనము నిరీక్షణ నేర్చుకోవాలి. యెహోవా లెమ్ము, నరులు ప్రబలకపోదురుగాక, నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక. ఇది ప్రార్థన. బలిపీఠం కింద ఉన్న వాళ్ళు కూడా ప్రార్థనలు చేస్తున్నారు. ఈ ప్రార్థనలన్నీ దేవుడు చిన్న చిన్న పాత్రల్లో స్టోర్ చేస్తున్నారు. ఆ ఆ పాత్రలు ఇరవై నలుగురు పెద్దల చేతుల్లో ఉన్నాయి. ఆ పాత్రలో మన ప్రార్థన, దావీదు ప్రార్థన, విశ్వాసుల ప్రార్థన, అందరి ప్రార్థనలు స్టోర్ చేసి భూమి మీద పోస్తారు. ఎప్పుడైతే అవి భూమి మీద పడతాయో అప్పుడు ఆ శిక్ష అమలు జరుగుతుంది. ఇది ప్రకటన గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. అంటే ప్రార్థన ఇప్పుడు చేయాలి, తీర్పు అంటే జవాబు అంతిమ కాలంలో వస్తుంది. ఇరవై వచనం, యెహోవా వారిని భయపెట్టుము, తాము నరమాత్రులమని జనులు తెలుసుకుందురుగాక. ఒకరోజు వస్తుంది, ఆ రోజు దేవుడు తన నిత్య శిక్షను విధించబోతున్నారు. మొదట భూమి మీద శిక్షించి ఆ తరువాత నరకములో శిక్షించబోతున్నారు. దేవుడు ఈ చిన్న వాక్యాన్ని మన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్.